మనం చనిపోయాక మన శరీరాన్ని కాశీలో కాలిస్తే ఏమవుతుంది? శరీర త్యాగం. మన శరీరం అనేది భౌతికమైనది, అంటే అది కేవలం పంచభూతాల కలయిక మాత్రమే. పంచభూతాలు అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. మన శరీరం ఈ ఐదు మూలభూతాల సారాంశం. ఇది ప్రకృతికి చెందిన ఒక అందమైన సృష్టి, కానీ ఇది శాశ్వతం కాదు. మనం జీవించేప్పుడు ఈ శరీరం మన ఆత్మకు ఒక వాహనంలా ఉంటుంది. కానీ మన ఆత్మ ఈ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ఈ శరీరం తన మూలానికి తిరిగి వెళ్ళిపోతుంది. కాశీలో శరీరాన్ని కాలిస్తే అది అగ్ని ద్వారా తన పంచభూతాలను విడగొట్టుకుని మళ్లీ ప్రకృతిలో కలిసిపోతుంది. అగ్ని శరీరాన్ని కాలుస్తుంది, శరీరం రూపాన్ని మాయము చేస్తుంది. గాలి శరీరంలోని ప్రాణవాయువు బయటికి వెళ్తుంది, ఆత్మ తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. నీరు శరీరంలోని ద్రవాలు పంచభూతాలలో కలిసిపోతాయి. భూమి శరీరంలోని మట్టికి సంబంధించిన భాగాలు మట్టిలో కలిసిపోతాయి. ఆకాశం శరీరాన్ని చుట్టిన ఖాళీ విశ్వంలోకి చేరుతుంది. ఇది నిత్య సత్యం, ఏ జీవికైనా ఇది తప్పని ప్రక్రియ. మన శరీరం అంటే కేవలం జీవం కలిగిన ఒక వస్తువే, కాని మన ఆత్మ దానికంటే గొప్పది. ఈ శరీర త్యాగం ఒక మూసుకట్టు కాదు, ఇది ఒక పరిణామం. కాశీలో శరీరాన్ని కాలిస్తే ఈ ప్రక్రియ మరింత పవిత్రంగా భావించబడుతుంది. శరీరం కాలిన తర్వాత దాని ఆచురం ప్రకృతిలో కలిసిపోవడం ద్వారా ఆత్మ మోక్షం పొందుతుంది అని హిందూ ధర్మం చెప్తుంది. ఇది మరణం అనే భావనకు గౌరవం ఇవ్వడం, అలాగే మన జీవితం ఎల్లప్పుడూ ప్రకృతిలో ఒక భాగంగా కొనసాగుతుందనే నిరూపణ. చనిపోవడం అనేది అంతం కాదు, ఇది ప్రకృతిలో ఒక పునరారంభం మాత్రమే. 2. పవిత్రత కలగడం. కాశీ అనేది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన స్థలంగా పరిగణించబడుతుంది. ఇది కేవలం ఒక నగరం కాదు, ఇది ముక్తి క్షేత్రం, శివుడి ఆరాధనా స్థలంగా ప్రసిద్ధి పొందింది. ఇక్కడ మన శరీరాన్ని కాలిస్తే ఆ ప్రక్రియకు ఒక ఆధ్యాత్మిక అర్థం ఉంటుంది. కాశీలో శరీరాన్ని కాలించడం వల్ల ఆత్మకు పవిత్రత కలుగుతుందని నమ్మకం. అక్కడ ఆచరించే ప్రతి క్రియ కూడా శివుని ఆశీర్వాదంతో పవిత్రమవుతుంది. గంగానది తీరంలో మన భౌతిక శరీరం తన చివరి ప్రయాణాన్ని పూర్తి చేస్తుంది. గంగానది స్వభావంలోనే పవిత్రత ఉంది. ఈ నదీ తీరంలో కాలించిన శరీరానికి ఆత్మ శివుని శరణు పొందుతుందని భావిస్తారు. అగ్నిలో శరీరం కాలినప్పుడు అది పాపాలకు విముక్తి కలిగిస్తుంది అని హిందూ గ్రంథాలు చెబుతాయి. కాశీకి వెళ్లి శరీరాన్ని అక్కడ కాలిస్తే మోక్షానికి దారి తెరుచుకుంటుందని నమ్మకం. ఈ ప్రక్రియకు శివుడి భస్మం అని ప్రతీకాత్మకంగా అర్థం ఉంది. అంటే శివుడు స్వయంగా ఆ భస్మాన్ని శుద్ధి చేస్తారని విశ్వాసం.
ఈ విధంగా కాశీకి ఒక మర్మమైన శక్తి ఉంది. ఈ స్థలంలో శరీరం కాలినప్పుడు ఆత్మకు, కుటుంబీకులకు భౌతిక, ఆధ్యాత్మిక ప్రశాంతత లభిస్తుంది. ఈ పవిత్రత ఒక్క మన జీవితానికి మాత్రమే కాకుండా పూర్వజన్మల పాపాలకు కూడా విముక్తిని అందిస్తుందని నమ్ముతారు. పవిత్రత అనేది కాశీలో కలిసిపోవడమే కాదు, అది మన ఆత్మకి కొత్త వెలుగును ప్రసాదించడం. 3. శివసన్నిధిలో చేరడం. కాశీ అనేది కాశీ విశ్వనాథుడి పుణ్యక్షేత్రం, శివుడి తపోమయమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. హిందూ ధర్మంలో శివుడు కల్పాంతకుడు గా, అంటే జీవం యొక్క చక్రానికి ముగింపు ఇచ్చే దేవుడిగా పూజించబడతాడు. కాశీలో శరీరాన్ని కాలిస్తే ఆత్మ నేరుగా శివసన్నిధిలోకి చేరుతుందని నమ్మకం. ఈ ప్రక్రియకు సంబంధించిన విశ్వాసం తారక మంత్రం తో అనుసంధానమై ఉంది. కాశీ క్షేత్రంలో మరణించేవారికి శివుడు స్వయంగా తారక మంత్రం ని చెబుతాడట. ఈ మంత్రం ఆత్మకు మరణ భయాన్ని తొలగించి మోక్షం పొందే దారిని చూపుతుందని పురాణ కథలు వివరిస్తాయి. శివుని సన్నిధిలో చేరడం అంటే కేవలం ఒక భౌతిక ప్రయాణం కాదు, ఇది ఆత్మకు తృప్తి కలిగించే ఆధ్యాత్మిక ప్రయాణం. కాశీలో శరీరాన్ని కాలించడం ద్వారా ఆత్మ భవబంధనాల నుండి విముక్తి పొందుతుంది. కాలభైరవ అనే శివుని రూపం ఈ క్షేత్రంలో ప్రత్యేకమైనదిగా భావించబడుతుంది. ఆయన ఆత్మను స్వీకరించి దానిని పరమాత్మతో ఏకత్వానికి నడిపిస్తాడని నమ్మకం. కాని ఈ సన్నిధి మాత్రమే కాదు, కాశీని చుట్టుముట్టిన ఆధ్యాత్మిక శక్తి కూడా ఆత్మకు శాంతిని ప్రసాదిస్తుంది. ఈ శివసన్నిధి అంటే కేవలం దేవాలయం వద్ద ఉండడం మాత్రమే కాదు, అది ఆత్మను విశ్వంలో ప్రత్యేక స్థితికి చేర్చడంలో కీలక పాత్ర పోషిస్తుంది. కాశీ అంటే కేవలం ఒక స్థలం కాదు, అది ఆత్మకు శివుని నుండి శాశ్వతమైన శరణార్థం. 4. మరణం కాదు, మార్పు. మరణం అనేది భయానకమైన ముగింపు అని అనిపించవచ్చు, కానీ కాశీకి సంబంధించి మరణం పూర్తిగా భిన్నమైన అర్థాన్ని కలిగి ఉంటుంది. ఇది ఆత్మకు ఒక నూతన మార్గం, ఒక కొత్త ప్రయాణం ప్రారంభమవ్వడమే. కాశీలో శరీరాన్ని కాలిస్తే అది మరణం అనే భావనను ముగింపుగా కాకుండా మార్పుగా అర్థం చేస్తుంది. మన శరీరం ఒక పాత్ర మాత్రమే. మన ఆత్మ ఎప్పటికీ నశించదు, అది అజరామరమైనది. కాశీలో శరీరాన్ని కాలించడం ద్వారా ఆత్మ తన భౌతిక బంధనాలను విడిచిపెట్టి ఒక కొత్త స్థాయికి చేరుకుంటుంది. ఇది మరణాన్ని భయంగా భావించే మనసుకు ధైర్యాన్ని, మార్పు ఆహ్వానించగల ఆధ్యాత్మిక శక్తిని అందిస్తుంది.
పురాణాలు చెబుతున్నట్లుగా కాశీలో మరణించడం అనేది శివుని కోసమే సాధారణ జీవం జీవించిందన్న ఒక సంకేతం. ఇక్కడ శరీరం కాలిన తర్వాత ఆత్మ ప్రకృతి చక్రంలో తిరిగి ప్రవేశిస్తుంది, కాని మళ్లీ పునర్జన్మ చెందాల్సిన అవసరం లేకుండా మోక్షాన్ని పొందుతుంది. మరణం అనేది కేవలం శరీరానికి మాత్రమే వర్తిస్తుంది, కాని ఆత్మ కొత్త అనుభవాల కోసం సిద్ధమవుతుంది. ఈ మార్పు జీవన ప్రయాణానికి ఒక పునాది. ఇది ఒక సాధారణ శరీర విరామం మాత్రమే కాకుండా ఆత్మకు ఒక శాశ్వత విశ్రాంతి దిశగా అడుగులు. మరణం అనేది జీవితం యొక్క ముగింపు కాదు, ఇది ఆత్మకి స్వేచ్ఛతో కూడిన మార్పు. 5. అనంత విశ్వంలో కలయిక. కాశీలో శరీరాన్ని కాలిస్తే అది భౌతిక రూపంలో నశించినప్పటికీ ఆ శరీరం భాగాలుగా ఉన్న పంచభూతాలు అనంత విశ్వంలో తిరిగి కలిసిపోతాయి. మన శరీరం ప్రకృతి చక్రానికి చెందినదే మరియు ఈ చక్రం శాశ్వతంగా సాగే జీవనధార. మన శరీరం కాలినప్పుడు మట్టిగా మారే అవశేషాలు భూమిలో కలుస్తాయి, ఆహుతుల రూపంలో ఆకాశంలో విలీనమవుతాయి. ఈ కలయిక శరీరానికి మాత్రమే కాదు, మన ఆత్మకి కూడా ఒక విధమైన ఆధ్యాత్మిక సంకేతం. కాశీలో కాలించిన శరీరానికి సంబంధించిన ధర్మం ప్రకారం ఆత్మ కూడా తన మూలానికి తిరిగి వెళ్తుంది. అనంత విశ్వం అంటే కేవలం ఆకాశం, గ్రహాలు మాత్రమే కాదు, అది జీవంతో నిండిన సమస్తం. మన శరీరం విశ్వంతో ఒకటైపోయినప్పుడు ఆ అర్థం మరింత లోతుగా తెలుస్తుంది. ఇది కేవలం శారీరక ప్రక్రియ కాదు, ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. అంతిమంగా ఈ కలయిక అంటే ఆత్మకు విశ్వంలోని ప్రతి మూలంలోని శక్తిలో భాగం కావడం. ఇది ఆత్మకు శాశ్వత సమాధానం, విశ్వమంతటా విస్తరించిన దివ్య శక్తిలో చల్లని సంభావన. మన శరీరం మరణిస్తే అది విశ్వంలోని బిందువుగా చేరుతుంది, మన ఆత్మ విశ్వానికే ఒక వెన్నుముకగా నిలుస్తుంది. 6. కర్మ విముక్తి. కాశీలో శరీరాన్ని కాలిస్తే అది కేవలం భౌతిక శరీరం త్యాగమే కాకుండా ఆత్మకు కర్మల బంధనాల నుండి విముక్తిని అందించడానికి అనువైన శ్రేష్టమైన మార్గం అని భావించబడుతుంది. హిందూ ధర్మంలో కర్మ అనేది ప్రతి ఆత్మపై గాఢమైన ప్రభావం చూపుతుంది. మన పూర్వ జన్మలలో చేసిన కర్మల ఫలితాలను అనుభవించడమే ప్రస్తుత జీవితం. కాశీ వంటి పవిత్ర స్థలంలో శరీరం కాలిస్తే ఆ కర్మ బంధనాల గీతలు చెరిగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అక్కడ అగ్నిలో శరీరం కాలినప్పుడు కేవలం శరీరమే కాదు, మన పాప కర్మల భారం కూడా ఆ అగ్నిలోనే నశిస్తుంది.
గంగానది తీరంలో కాశీలో మరణించడం ద్వారా ఆత్మ ఒక ప్రత్యేకమైన పవిత్రతను పొందుతుంది. ఆత్మ తన పూర్వజన్మ కర్మల ఫలితాల నుండి విముక్తి పొందుతుందని ఆ శాస్త్రం పేర్కొంటుంది. ఈ ప్రక్రియ ఆత్మను మోక్షానికి దారితీస్తుంది, అంటే భవబంధనాల నుండి విడిపించి శాశ్వత శాంతిని అందిస్తుంది. ఈ కర్మ విముక్తి కేవలం ఆత్మకు మాత్రమే కాదు, మన కుటుంబానికి కూడా ఓ ధైర్యాన్ని, శాంతిని అందిస్తుంది. ఎందుకంటే శరీరం కాశీలో కాలించబడితే ఆత్మ పునర్జన్మ అవసరం లేకుండా దైవంతో ఏకమవుతుందని నమ్మకం. కాశీ క్షేత్రం కర్మల గొలుసులను తెంచి ఆత్మను నిర్బంధం నుండి విముక్తి చేస్తుంది. 7. శాంతి సాధన. కాశీలో శరీరాన్ని కాలిస్తే ఆత్మకు శాంతి లభిస్తుందని హిందూ ధర్మం చెబుతుంది. మరణం తర్వాత ఆత్మ ఒక సందిగ్ధ స్థితిలో ఉండవచ్చు, భౌతిక శరీరాన్ని విడిచిపోయిన తారమధ్యంలో ప్రయాణిస్తున్నట్లు భావిస్తారు. కానీ కాశీలో శరీరాన్ని కాలించడం ద్వారా ఆత్మకు ఒక స్థిరమైన శాంతి లభిస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక ప్రక్రియ మాత్రమే కాదు, భౌతిక స్థాయిలోనూ ఈ చితాక్రియ ద్వారా మనం ప్రకృతి చక్రంలో భాగమవుతాం. అగ్ని ద్వారా శరీరం దహనమై భస్మంగా మారినప్పుడు అది ఆత్మకు పూర్తి స్థాయిలో విశ్రాంతి కల్పిస్తుంది. శాంతి అనేది కేవలం భౌతిక లేదా మానసిక స్థాయికి మాత్రమే పరిమితం కాదు, ఇది ఆత్మకి కూడా చాలా ముఖ్యం. కాశీలో చనిపోవడం, అక్కడ శరీరాన్ని కాలించడం, గంగానదీ తీరంలో ఆచరించే పుణ్యకార్యాలు, all these lead to a serene journey for the soul. ఈ శాంతి సాధనకు ప్రధాన కారణం కాశీ యొక్క పవిత్రత, శివుడి దివ్యత్వం మరియు గంగానది యొక్క ప్రత్యేకత. అక్కడ ప్రబలంగా ఉన్న ఆధ్యాత్మిక శక్తులు ఆత్మకు స్వేచ్ఛను, శాంతిని అందిస్తాయి. కాశీ చితా అగ్ని అనేది ఆత్మ కోసం ఆఖరి సమాధానం. అది శాంతి, ప్రశాంతత మరియు మోక్షానికి ద్వారం. 8. మోక్షం పొందడం. కాశీ అనేది మోక్ష ప్రాప్తి క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. హిందూ ధర్మంలో మోక్షం అంటే పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందడం. ఇది ప్రతి ఆత్మ యొక్క పరమావధి, ఆత్మకు శాశ్వత శాంతి పొందే స్థితి. కాశీలో శరీరాన్ని కాలిస్తే ఆత్మ మోక్షాన్ని పొందుతుందని పూర్వకాలం నుండి నమ్మకం ఉంది. కాశీ క్షేత్రంలో మరణించిన వారికి శివుడు స్వయంగా తారక మంత్రం ను చెబుతాడని పురాణ కథలు చెబుతాయి. ఈ మంత్రం ఆత్మకు దారి చూపించి దాన్ని భౌతిక బంధనాల నుంచి విముక్తి చేస్తుంది. మోక్షం అంటే కేవలం మరణం తర్వాత శాంతి మాత్రమే కాదు, ఇది ఆత్మను పరమాత్మతో ఏకమయ్యే స్థితి. గంగానది పవిత్ర జలాలు మరియు కాశీ విశ్వనాథుని దివ్య ఆశీర్వాదం ఈ మోక్ష సాధనకు సహాయపడతాయి.
కాశీలో శరీరాన్ని కాలించడమనే ఈ ఆచారం ఆత్మకు భౌతిక పరిమితులు తొలగించి పరమాత్మ యొక్క అపరిమిత శక్తిలో చేర్చుతుంది. మోక్షం పొందడం అనేది ఒక పునాది. ఆత్మ మరెన్నో పునర్జన్మల అవసరం లేకుండా శాశ్వతంగా శాంతిని పొందుతుంది. ఇది కేవలం ఆత్మకు మాత్రమే కాదు, మన కుటుంబానికి కూడా ఆధ్యాత్మిక ప్రశాంతతను అందిస్తుంది. కాశీలో మోక్షం పొందడం అంటే జీవన ప్రయాణానికి పరిపూర్ణ ముగింపు. ఇది ఆత్మను దివ్య శక్తిలో ఏకమయ్యే అవకాశం. 9. గంగాస్నాన మహిమ. కాశీ శరీర దహనానికి మాత్రమే ప్రసిద్ధి చెందలేదు. గంగానది తీరంలో చేసే స్నానానికి కూడా అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. కాశీలో శరీరాన్ని కాలించే ముందు లేదా తర్వాత గంగానదిలో శరీరాన్ని స్నాన చేయడం అనేది పవిత్రమైన ఆచారంగా భావించబడుతుంది. గంగానది పాపహరిణి గా పూజించబడుతుంది. ఈ నదిలో శరీరం తడిగితే అది శరీరంలోని అన్ని పాపాలను తొలగించి ఆత్మను పవిత్రం చేస్తుందని నమ్మకం. ఇది కేవలం ఆధ్యాత్మిక దృక్పథం మాత్రమే కాదు, ఒక రీతిగా ప్రకృతి శక్తుల ఆత్మీయతను అనుభవించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. గంగా స్నానం అనంతరం శరీరం కాలినప్పుడు ఆత్మ పూర్తిగా శుద్ధి పొందుతుందని విశ్వాసం. గంగానది, శివుడు మరియు కాశీ యొక్క పవిత్రత ఈ ప్రక్రియను మరింత మహిమనంతితం చేస్తాయి. గంగా స్నానం వల్ల నిశ్శేషమైన శక్తి ఆత్మను శాంతి పదంలోకి నడిపిస్తుంది. ఇది కేవలం శరీర దహనానికి ఒక అదనపు ప్రక్రియ కాదు, అది ఆత్మకు శివుని దివ్యతను అందించే కీలకమైన ఘట్టం. గంగాస్నానం అనేది శుద్ధి మాత్రమే కాదు, అది ఆత్మను పరమశాంతి మరియు పవిత్రతతో కలిపే దేవతా ప్రసాదం. 10. శాశ్వతమైన శాంతి మరియు విశ్వ సమ్మేళనం. కాశీలో శరీరాన్ని కాలించడం మాత్రమే కాకుండా ఇది ఆత్మకు శాశ్వతమైన శాంతిని అందించే ఒక మార్గం. మరణం అనేది ఒక నమ్మకం ప్రకారం భౌతిక శరీరం చివరికి నశిస్తే ఆత్మను నిజమైన శాంతి చెందించే స్థితికి తీసుకెళ్లే ఒక దివ్య ప్రక్రియ. ఈ శాంతి అనేది ఆత్మకు పరమేశ్వరంతో ఒకటవటానికి దారితీస్తుంది. కాశీలో శరీరం కాలించినప్పుడు అది కేవలం శరీర నిర్మాణాన్ని విడిచిపెట్టడమే కాదు, ఆత్మ విశ్వంలోని అన్ని శక్తులతో సమ్మిళితమవుతుంది. ఆ సమయంలో ఆత్మ యొక్క అన్ని భౌతిక బంధనలు తెంచిపోతాయి మరియు అది విశ్వప్రగతిలో భాగంగా మారుతుంది. ఇక్కడ ఉన్న శివుని శక్తి, గంగానది పవిత్రత మరియు ఈ స్థలంలో నడిచే ఆధ్యాత్మిక శక్తులు ఆత్మను పరమాత్మతో సంభవించించే దివ్య మార్గం చూపిస్తాయి. ఈ సమ్మేళనానికి వేరే ఎటువంటి పునర్జన్మ అవసరం లేదు. ఆత్మ ఒక దివ్య దిశలో ప్రయాణం చేస్తుంది. అక్కడే సమాధి, శాంతి మరియు సద్గతి అందుతుంది. కాశీలో శరీరం కాలించడం అంటే ఆత్మకు శాశ్వత శాంతి పొందడం మాత్రమే కాదు, అది విశ్వశక్తులతో ఏకత్వంలో విలీనమయ్యే విశాలమైన ప్రయాణం.
కాశీ ఒక పవిత్ర స్థలమై శరీర త్యాగం మాత్రమే కాదు, అది ఆత్మకు ఒక శాశ్వత మార్గం, శాంతి, మోక్షం మరియు విశ్వంతో ఏకత్వం చెందే దివ్య ప్రక్రియ. ఇక్కడ శరీరాన్ని కాలించడం ద్వారా పాపాలు, కర్మలు, భౌతిక బంధనలు అన్నీ శూన్యమవుతాయి. ఆత్మ శివుని సన్నిధిలో చేరి పరమశాంతి పొందుతుంది. ఈ ప్రక్రియలో గంగానది, శివుడు, కాశీ మరియు ఇతర పవిత్ర శక్తుల సంయోజనంతో ఆత్మశుద్ధి పొందడం, శాంతి పొందడం మరియు శాశ్వత మోక్షాన్ని పొందడం అనేది కేవలం భౌతిక దృష్టికోణం మాత్రమే కాదు, అది ఆధ్యాత్మిక విముక్తి మార్గం. కాశీకి వెళ్లడం, శరీరాన్ని అక్కడ కాలించడం అంటే మరణం కాదు, అది జీవిత ప్రయాణానికి ముగింపు కాదు, అది ఆత్మకు శాశ్వత శాంతి, మోక్షం మరియు విశ్వసమ్మేళనంలో ప్రవేశించే అవకాశంగా మారుతుంది. కాశీ అంటే శరీరానికి ముగింపు కాదు, అది ఆత్మకు శాంతి, విముక్తి మరియు విశ్వతత్వంలో ఏకత్వం పొందే మార్గం.